తీసుకున్నట్టు అనిపిస్తుంది మనకు కూడా. ఎందుకంటే పోయినసారి 1 వీక్ మొత్తం వాళ్ళ ప్రోమో జర్నీ వేసి ఉంటారు, వాళ్ళు చేశారు కదా జర్నీ వీడియోస్ వేశారు. ఈసారి ఎందుకో ఇప్పుడు ఈరోజు ట్యూస్డే కదా, ఈరోజు నుంచి స్టార్ట్ అవుతుందేమో అనుకుంటున్నాను. జర్నీ వీడియోస్ వస్తే కొంచెం చూడ్డానికి కూడా పాత మెమొరీస్ అన్నీ ఉంటాయి, మనం కూడా చూసేదని అనిపిస్తుంది. అలా Bigg Boss Season 8 అనేది కొంచెం స్టార్టింగ్లో ఎంత డల్గా స్టార్ట్ అయిందో ఎండింగ్ వచ్చేసరికి అంత టైం పాస్గా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు టైమింగ్ కూడా చేంజ్ చేస్తారు, 10కి వచ్చేసింది, 10 to 11 ఎక్కువ బ్రేకులు తప్ప ఆడ ఏం మ్యాటర్ లేదు అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా వాళ్ళే లైట్ తీసుకున్నారేమో, ఇంకా సండే ఎపిసోడ్ ధూమ్ధామ్గా ఉండబోతుంది అనుకుంటున్నానండి.
అంటే లైట్ తీసుకున్నారు అంటే సీజన్ 7కి సీజన్ 8కి ఉన్న తేడా ఏంటి?
సీజన్ 7లో టక్కఫ అసలు రైతు బిడ్డ గెలుస్తారని 100% కప్పించే వరకు 90% ఉండే, కానీ శివాజీ గారు ఎక్కడో గెలుస్తారు లేదా అమ్మర్, ఇలా ముగ్గురు వైపు కప్పు తిరిగింది. ఇక్కడ వార్ వన్ సైడ్ ఎలా అనిపిస్తుంది, ఎందుకంటే అందరూ Nikhil Nikhil అంటున్నారు, లేదా Prerana ఒక ఎక్కడో 50% Prerana ఉన్నారు కాబట్టి పోయినసారి అంత టకఫ్ ఇప్పుడు లేదేమో అనిపిస్తుంది నాకు కొంచెం.
అంటే గౌతమ్ మొన్నటి వరకు లీడ్లోకి వచ్చి ఇప్పుడు వెనక్కి వెళ్ళాడు అంటారా?
అవును, గౌతమ్ స్టార్టింగ్లో చాలా వచ్చారు, కానీ మధ్యలో అతను గివప్ ఇచ్చేస్తున్నాడు, గేమ్ విషయంలో పట్టించుకోవడం లేదు, అంటే ఆవేశం తప్ప ఆలోచన లేదు గౌతమ్లో అనిపిస్తుంది నాకు. కానీ టాప్ 2 Prerana కానీ గౌతమ్ కానీ ఉంటారు 100%. టాప్ 1 నిఖిల్కే కప్ వస్తుంది నేను అనుకుంటున్నాను. ఒకవేళ Bigg Boss గివప్ ఇచ్చి Season 8 కొంచెం ఉమెన్కి ఇద్దాం అనే ఉంటే ఉమెన్స్ డే అని అలా 8 సింబల్ సింబాలిక్గా ఇస్తానంటే ప్రేరణకి ఇవ్వచ్చు అనుకుంటున్నాను.
అండ్ ఇక ఫైనల్గా చూసుకుంటే అంటే ఈ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఉన్న టాప్ 5లో నెంబర్ 5లో అంటే ఎవరిని ఉంచుతారు?
నెంబర్ 5 అవినాష్ గారే నెంబర్ 5కి వెళ్ళారు, నెంబర్ 5 నుండి వెళ్తారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు నబీల్కి కొంచెం క్రేజ్ ఉంది, దాని తర్వాత Prerana గౌతమ్ టాప్ 1 టాప్ 2లో ఉన్నారు కాబట్టి అవినాష్ గారే వచ్చేస్తారేమో. అది కాకుండా ఫన్గా సూట్ కేస్ టాస్క్ పెడతారు కదా Bigg Boss క్యాష్ది, అదే ఒకవేళ ఎత్తుకొని వచ్చేస్తారేమో అనుకుంటున్నాను నేను తెలివిగా. ఎందుకంటే ప్రతి సీజన్లో ఒకరు తీసుకొని వచ్చేస్తారు కదా అంటే క్యాష్ అమౌంట్, అలా అవినాష్ కూడా తెలివిగా ఆడితే క్యాష్ అమౌంట్ తీసుకోవడం ఛాన్స్ ఉందండి.
టోటల్గా ఈ సీజన్లో Nikhil గేమ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
Nikhil కెప్టెన్ కూల్, ధోని తెలుసు కదా, ధోని మాదిరి కూల్గా ప్రతి గేమ్లో తన పని తాను ఎక్కడ 6 కొట్టాలో ఎక్కడ 4 కొట్టాలో నీట్గా ఆడాడు. కొంచెం ఎక్కడో మన ఎక్స్ హౌస్మేట్ సోనియా రావడం వల్ల ఇక్కడ డిస్టర్బెన్స్కి వెళ్ళిపోయాడు, కానీ మళ్ళీ పికప్ అయ్యాడు అనిపిస్తుంది. ఆ గొడవలన్నీ మర్చిపోయి మళ్ళీ పికప్ అయ్యాడు అనిపిస్తుంది నాకు ఉన్నంత.
అంటే Bigg Boss ఈ సీజన్ 8లో తీసుకున్న కంటెస్టెంట్స్ అందరూ కూడా చక్కగా అంటే ఎవరి పెర్ఫార్మెన్స్ ని వాళ్ళు చేశారంటారా, లేదంటే ఏదో సెలెక్షన్ రాంగ్ అయ్యి ఉండిద్ది అని అంటారా?
అంటే స్టార్టింగ్లో Season 8 స్టార్టింగ్లో అందరికీ కొంచెం బోరే అనిపించింది. అవినాష్ గారు వచ్చేంత వరకు, వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చేంత వరకు అందరికీ బోరే అనిపించింది. టాప్ 5 అదే Season 8 అనేది. కానీ అవినాష్, Rohini, మన టేస్టీ తేజ వీళ్ళు ముగ్గురు రావడం వల్ల క్రేజ్ బిగ్ బాస్కి ఎక్కలేని క్రేజ్ వచ్చింది. అది కాకుండా రేటింగ్ పరంగా కూడా Bigg Boss చాలా నిలబడింది అంటే అవినాష్ అండ్ Rohini అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. Bigg Boss సీజన్ మేము కూడా చూసాము అంటే Rohini, అవినాష్ వీళ్ళు ఉండడం, లేదంటే ఖాళీ మణికంఠ ఒక్కరే తప్ప, అంటే ఎంటర్టైన్మెంట్ అన్నా కొంచెం కోపంగా అన్నా కొంచెం కెమెరాల వైపు తన దిప్పు తీసుకునింది ఓన్లీ మణికంఠనే. మణికంఠ తర్వాత అవినాష్ గారు ఆ క్రేజ్, అవినాష్, Rohini వీళ్ళు లేకపోతే Bigg Boss Season 8 ఎప్పుడో పడిపోయేదామని అనుకుంటున్నాను నేను. అందుకే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వీళ్ళని తెప్పించారు Bigg Boss కూడా అనుకుంటున్నాను.
Thank you.
Okay.
Pawan Kalyan నుంచి.